Re no re na re na.
ఓం శ్రీ గురుభ్యో నమః. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో ఒక పెద్ద మర్రి చెట్టు, దాని కింద ఒక చిన్న శివాలయం, అది కూడా స్వయంభూ శివాలయం. ఇది ఎక్కడ ఉంది? అసలు ఈ ఆలయం చరిత్ర ఏంటి?
Re no dim dum da na da dim da na da dim dum da na da dim da na
ఇద్దరి రైతులు 24 ఎకరాల పొలం, ఒకరి పొలంలో మొలిచిన మర్రి చెట్టు, తరాలు మారే కొద్దీ దాని ఊడలు మరో రైతు పొలంలోకి వ్యాపించాయి. ఆ మర్రి చెట్టు మాను వల్ల తన పొలం పాడవుతుందని పక్క పొలం రైతు అడగడంతో ఆ మర్రి మానును తవ్వగా ఒక అద్భుతం జరిగింది. అక్కడ ఒక శివలింగం బయటపడింది. ఇంత పెద్ద మర్రి చెట్టు కిందకి ఆ శివలింగం ఎలా వచ్చిందో తెలియక ఊళ్ళో వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. అది చూసిన గ్రామస్తులు మర్రి చెట్టును కొంత తొలగించి చిన్న గుడి కట్టారు. అదే మీరు చూస్తున్న చంద్రశేఖర స్వామివారి దేవస్థానం.
dim da na na da na da di na da na da na da na dim dum da na da dim da na na dim dum da na ah.
శివుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగ రూపంలోనూ సింధు నాగరికత కాలానికే పూజలందుకున్నాడు. నేటికి దేశమంతటా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. వేదాలలో శివుడు రుద్రునిగా పేర్కొన్నారు. ఆదిశంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు, అంటే ప్రకృతి యొక్క గుణాలేవి అంటనివాడు. అందుచేత శివుడు ఎక్కువగా స్వయంభూగానే వెలుస్తూ ఉంటాడు.
Re no dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na Dim dum da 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 dim da da da
ఇంతకు చంద్రశేఖర స్వామి గుడి ఎక్కడ ఉంది అంటే ద్రాక్షారామం పట్టణానికి అత్యంత చేరువలో ఉన్న వేగాయమ్మపేట అనే గ్రామంలో మీనరాశిలో పుట్టినవారు ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఇద్దరి రైతులలో ఒక రైతు పొలంలో ఈ గుడి ఉండడంతో ఆ చంద్రశేఖర స్వామి పూజా కార్యక్రమాలు ఆ రైతే చూసుకుంటున్నాడు. ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయానికి అత్యంత చేరువలో ఉన్న వేగాయముపేట గ్రామంలో వెలిసి ఉన్నటువంటి ఈ స్వామివారిని దర్శించుకొని పునీతులు అవ్వండి. మీరు కూడా తప్పక దర్శించండి. మరిన్ని పుణ్యక్షేత్రాల దర్శనం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వోజన సుఖినో భవంతు.
dim dum da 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 dim da da dim. Sa re ga ma ma ga re ga ma pa da ni sa ni da ni da da ni da sa ni da ni sa re ga re sa ni re sa ni da ni sa ni da ma ma ga re da ni re sa dim dum da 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 dim dum.